హ్మ్. ఇవ్వలేదు.
గిరికి ఇవ్వలేదు, ఆనంకి ఇచ్చారు కదా, ఆనం వెళ్ళిపోయాడు అప్పటికి, ఆనం అటుకు వెళ్ళిపోయాడు.
ఇవ్వలేదు. అవును. హ్మ్. హ్మ్. ఆయనే వెళ్ళిపోయారాయన. హ్మ్. వంశీకిచ్చారు. గిమ్ ఆ!
వచ్చినటువంటి ముగ్గురులో వంశీకి, వాసుపల్లి గణేష్కి, కర్ణం కర్ణం ఆ ముగ్గురికి ఇచ్చారు.
ఆయన వాసుపల్లి గణేషు, కరణం బలరాం ఆయన. హ్మ్. హ్మ్. మద్దాలి గిరి వీళ్ళు నలుగురే మొత్తం.
అద్దాల గిరికి ఇవ్వాల, కర్ణం బలరాం కొడుకు ఇచ్చారు సీటు.
ఇవ్వలేదు. కొడుకిచ్చారు. అవును.
కాబట్టి గిరికి ఒక్కడికే అన్యాయం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ మిగతా ముగ్గురిది కూడా పార్టీలో చేర్చుకోకుండానే పార్టీ తరఫున, అంతే తప్పించి ఇరవై మూడు మందిని తెచ్చుకోవాలి, అక్కడి నుంచి పదిహేను మందిని తెచ్చుకోవడం అయితే చేయలే.
అవును. అవును. ఇచ్చారు. అవును. అవును. అవును.
అట్లాగే అప్పుడు శాసన మండలి నుంచి కూడా ఎవరిని లాక్కురాలి, ఒప్పుకోలేదు jagan.
రాలేదు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే ఆ పదవి వదులుకుని రావాలి అంటే ఒక్క ఆయన పేరేంటి, డొక్కా మాణిక్య వరప్రసాద్ ఒక్కడు అట్లాగా వదులుకుని వచ్చాడు, మళ్ళీ ఆయనకి ఇచ్చారు అట్లా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా ఎవరు రాలా.
హ్మ్.
ఇప్పుడు మరి వైసీపీ వాళ్ళు అట్లాగా వచ్చేస్తానంటే తీసుకుంటామంటే టూ థర్డ్గా తీసుకుంటాం ఒక ఎత్తు, లేదా ఇలా వచ్చి తీసుకుంటే సమస్య అంటే అది రేపు పొద్దున్న చర్చకు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేపు jagan చెప్పడానికి వీలు ఉండదు. ఇప్పుడు క్రిందసారి నా దగ్గర ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పట్టుకుపోయారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు పట్టుకుపోతున్నారు, ఇదేం దారుణం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
రేపు చర్చ ఇప్పుడు jagan అనెతికల్ అని జనానికి తీసుకెళ్ళాం, అన్ని పార్టీలు అదే మాట్లాడి అన్ని పత్రికలు అదే మాట్లాడినాయి కాబట్టి jagan మీద నెగిటివ్ క్రియేట్ చేయడం సాధ్యమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి రివర్స్ అవుతుంది కదా రేపొద్దున.
హ్మ్. అంటే ఏ అధికార పార్టీ అయినా తన బలం పెంచుకోవడానికి చూస్తదా? ఇక్కడ కూడా నైతికత, ఎథిక్స్ ఇవన్నీ చూడాలా? ఫాలో అవుతారా?
అధికార పార్టీ బలం అంటే మరి ఏదో ముందు అధికార పార్టీనే కదా jagan, అప్పుడు మరి బలం పెంచుకోవాలని ఎందుకు చూడాల?
హ్మ్. అంటే ఆయన ఆ తరహా రాజకీయం చేయలే.